ఒకరోజు అడవిలో భారీ వర్షం కురుస్తూ ఉంది. ఆ వర్షంలో ఒక కాకి సోము అనే పిచ్చుక దగ్గరికి వెళ్ళింది. కాకిని చూసి సోము పిచ్చుక, ఏంటి కాకి మామా, ఇంత భారీ వర్షంలో ఇలా వచ్చా ఏంటి? నాతో ఏదైనా పనుందా?
అలాంటిదేం లేదు సోము పిచ్చుక. ఇదిగో ఈ వర్షాన్ని చూసావా? ఈ వర్షం ఇలాగే ఇంకో 10 రోజుల వరకు కురుస్తుందంట. అడవిలోని పక్షులన్నీ వేరే అడవికి వలసపోతున్నాయి. ఈ విషయం చెప్పడానికే నేను నీ దగ్గరికొచ్చాను.
అవునా? ఎందుకు అందరూ అలా అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు? ఈ వర్షాలు మనకేం కొత్త కాదు కదా.
నువ్వు చెప్పేది నిజమే సోము, కానీ నీకు తెలుసు కదా, మన అడవిలోని చెరువు ఆనకట్ట బాగా దెబ్బతింది. ఈ వర్షానికి వస్తున్న వరదలకి చెరువు ఆనకట్ట తెగేలా ఉంది. అది తెగితే ఆ వరదలకి ఈ అడవంతా మునిగిపోతుంది.
కాకి, ఈ అడవిలోని పక్షులన్నీ అనవసరంగా భయపడుతున్నాయి. ఆ చెరువు ఆనకట్ట ఎప్పుడు తెగాలి? అది మన తాతల కాలం నాటి నుండి ఎంతో దృఢంగా ఉంది. ఇంతకన్నా భారీ వర్షాలకి, భారీ వరదలకి అది తెగలేదు. అలాంటిది ఈ వర్షానికి ఎందుకు తెగుతుంది చెప్పు?
అంటే ఏంటి నువ్వు మాట్లాడేది? నువ్వు ఇక్కడే ఈ అడవిలోనే ఉంటావా ఏంటి?
నేను ఈ చిన్న వర్షానికి భయపడి ఎక్కడికి వెళ్ళను. నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళకు కాకి. ఇక్కడ అంత భయపడాల్సిన విషయం ఏమీ లేదు.
సోము, నీకిద్దరు పిల్లలున్నారు. నువ్వు ముందు జాగ్రత్తగా నీ పిల్లల్ని తీసుకుని వెళ్ళకపోతే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది.
కాకి, నువ్వు భయపడుతూ నన్ను భయపెట్టాలని చూడకు. నేను నా పిల్లలు ఇక్కడే ఉంటాం అని కాకి ఎంత చెప్పినా వినకుండా సోము పిచ్చుక అడవిలోనే ఉంటానని చెప్పింది. అప్పుడు కాకి ఏం చెయ్యలేక,
సరే సోము, నేను చెప్పేదంతా చెప్పాను, ఇంక నీ ఇష్టం. నేను మాత్రం రేపు తెల్లారి వేరే అడవికి వెళ్ళిపోతున్నాను.
అలాగే కాకి, మీరెక్కడికైనా వెళ్ళండి, మళ్ళీ తిరిగి మీరందరూ ఇక్కడికి రావాల్సిందే అంటూ సోము పిచ్చుక తన ఇంట్లోకెళ్ళిపోయింది. కాకి వెళ్ళిపోయిన తరువాత సోము పిచ్చుక తన పిల్లల దగ్గరికి వెళ్ళింది. అమ్మా, ఆ కాకి చెప్పిందంతా నిజమేనా అమ్మా? వర్షాలకి మన చెరువు కట్ట తెగిపోతుందా? అంటే మనం చనిపోతామా అమ్మా? అమ్మా, మాకు చాలా భయంగా ఉంది అంటూ పిల్లలు భయపడుతున్నారు. అప్పుడు సోము పిచ్చుక, పిల్లలు మీరేం భయపడకండి, మీకు నేనున్నాను కదా. ఆ కాకి చెప్పినట్టుగా ఏమీ అవదు, అందరూ అనవసరంగా భయపడుతున్నారంతే అంటూ పిల్లల్ని సముదాయించింది సోము పిచ్చుక. పిల్లలలా భయపడడంతో సోము పిచ్చుక ఆ రాత్రంతా కాకి చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంది. మెల్లిగా తెల్లారింది. కాకి తనకి కావలసిన వస్తువులన్నీ సర్దుకొని బయలుదేరడానికి సిద్ధంగా ఉంది.
అప్పుడు వర్షంలో తన ఇంటి ముందు సోము పిచ్చుక తన పిల్లతో సహా నిల్చొని ఉండడంతో కాకి ఆశ్చర్యపోయి చూస్తుంది.
ఏంటి సోము పిచ్చుక, ఏంటి ఇంత పొద్దున్నే నీ పిల్లలతో సహా నా ఇంటి ముందు నిలబడ్డావు?
కాకి మామ, నిన్న నువ్వు చెప్పిందెంతవరకు నిజమో నాకు తెలీదు గాని నా పిల్లలు మాత్రం నీ మాటలు విన్న తరువాత చాలా భయపడుతున్నారు. అందుకే మేము కూడా నీతో పాటుగా రావాలనుకుంటున్నాం అని చెప్పింది సోము పిచ్చుక. ఆ మాటలకి కాకి ఎంతో సంతోషించింది.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు సోము. నేను మళ్ళీ ఇంకోసారి నీ ఇంటికొచ్చి నచ్చజెప్దామనుకున్నాను, కానీ ఈలోపు నువ్వే వచ్చేసావు. పద వెళ్ళిపోదాం
అని చెప్తూ కాకి సోము పిచ్చుకని ఇంకా పిచ్చుక పిల్లల్ని వెంట పెట్టుకుని వర్షంలో తడుస్తూ వెళ్తూ ఉంది. అలా కొద్ది దూరం వెళ్ళిన తరువాత వర్షం అంతకంతకు హోరున కురుస్తుంది
సోము, తొందరగా నడు, ఇలా అయితే ఈ వర్షంలో మనం ఇరుక్కుపోతాం
అని చెప్తుంది కాకి. వాళ్ళని తొందర పెడుతుంది. వారితో పాటుగా ఇంకొన్ని పక్షులు కూడా ఉన్నాయి. ఆ భారీ వర్షానికి చెరువులో భారీగా వరద చేరి చెరువు కట్ట మెల్లిమెల్లిగా తెగిపోతుంది. ఆ చెరువులోని నీరంతా మెల్లిమెల్లిగా అడవిలోకొస్తుంది. పెరుగుతున్న నీటి ప్రవాహాన్ని గమనించిన కాకి,
మీరందరూ ఈ నీటి ప్రవాహాన్ని గమనించారా? చెరువు కట్ట తెగిపోయిందనుకుంటాను. నీటి ప్రవాహం పెరుగుతూ ఉంది. తొందరగా మనం ఇక్కడి నుండి ఏదైనా ఎత్తైన ప్రదేశానికి వెళ్ళిపోవాలి. తొందరగా పదండి అందరూ
అని గట్టిగా అరిచి కాకి అన్ని పక్షుల్ని తొందరపెట్టింది. దాంతో పక్షులన్నీ భయపడుతూ వారి వస్తువులన్నీ అక్కడే వదిలేసి భయంతో పారిపోతున్నాయి. కాని అంతలోనే నీటి ప్రవాహం చాలా వేగంగా రావడంతో పక్షులన్నీ ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్నాయి. అప్పుడు సోము పిచ్చుక తన పిల్లల్ని తనపై పెట్టుకుని మెల్లగా ఆ వరదల్లో కష్టపడి ఈదుతూ ఎలాగోలా ఒక ఎత్తైన ప్రదేశం దగ్గరికి వెళ్ళింది. తనలాగే కాకి మరియు కొన్ని పక్షులు ఆ ప్రదేశానికొచ్చాయి.
అమ్మో సోము, ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో.
అవును కాకి మామ, నువ్వు గనుక నిన్న వచ్చి మాకీ విషయం గురించి చెప్పకపోయుంటే ఇప్పుడసలేమై ఉండేదో అని తలచుకుంటేనే భయం వేస్తుంది
అందుకే సోము, దేనికైనా సరే మనం ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. నువ్వు నీ పిల్లలు ఇప్పుడు క్షేమంగా ఉన్నారు, అది చాలు
అని అనుకుంటూ కాకి అక్కడున్న అన్ని పక్షుల్ని పరామర్శిస్తూ ఉంది. అప్పుడు సోము పిచ్చుక పిల్లలు సోము దగ్గరికొచ్చి, అమ్మా అమ్మా, మాకు బాగా ఆకలిగా ఉంది, ఏదైనా ఉంటే తినడానికి ఇవ్వు అంటూ పిల్లలు ఆకలికి ఏడుస్తున్నారు. అప్పుడు సోము పిచ్చుక, అయ్యో, పిల్లలకేమో ఆకలేస్తుంది, వస్తువులన్నీ వరదల్లో కొట్టుకుపోయాయి. ఇప్పుడు వీళ్ళ ఆకలి ఎలా తీర్చేది అని ఆలోచిస్తుంది సోము. అప్పుడే తన దగ్గరికి కాకి వచ్చింది.
ఏంటి సోము పిచ్చుక, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు?
కాకి మామ, వంట సామాన్లంతా వరదల్లో కొట్టుకొని పోయాయి. ఇప్పుడు నా పిల్లలేమో ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారు. నాకేం చెయ్యాలో అర్థం కావటం లేదు.
అలాగా, ఉండు, నేనిక్కడ ఎవరి దగ్గరైనా తినడానికేమైనా ఉన్నాయేమో కనుక్కొనొస్తాను
అని చెప్పి కాకి అక్కడున్న అన్ని పక్షుల దగ్గరికి వెళ్ళి అడిగేసి నీరసంగా సోము పిచ్చుక దగ్గరికి వచ్చింది. ఏంటి కాకి మామ, ఎవరి దగ్గర కూడా ఏమీ లేవా?
అది కాదు పిచ్చుక, పాపం అందరి వస్తువులు కూడా వరదల్లో కొట్టుకుపోయాయి. కానీ కొందరి దగ్గర మాత్రం కొన్ని సరుకులున్నాయి.
అవునా, అయితే అవే తీసుకుని వండుకుందాం.
ఎలా వంట చేస్తావు? ఎవరి దగ్గర కూడా వంట చేయడానికి గిన్నెలు లేవు. గిన్నెలు లేకుండా ఎలా? ఈ వరదలు చూస్తుంటే మనం ఇంకా ఒక 2 రోజులైనా సరే ఇక్కడే ఉండాల్సొస్తుంది
అని చెప్తూ బాధపడుతుంది. అప్పుడు సోము పిచ్చుక కొద్దిసేపు ఆలోచించి, అంటే వంట చేయడానికి గిన్నెలు లేవు అంతే కదా, నేను గిన్నెలు తయారు చేస్తాను అని చాలా సంతోషంగా చెప్పింది సోము పిచ్చుక. ఆ మాటలకు కాకి ఆశ్చర్యపోయింది.
నువ్వు గిన్నెలు తయారు చేస్తావా? ఎలా?
ఎలానా, మీరు చూస్తూ ఉండండి కాకి మామా అంటూ సోము అక్కడ ఉన్న మట్టి తీసుకొని అందరికీ వంట చేయడానికి సరిపడా ఒక పెద్ద కుండని తయారు చేసింది. కాకి మామ, చూసావా ఈ కుండ? ఇందులో మనం అందరికీ సరిపోయేలా వంట చెయ్యొచ్చు.
కానీ అందరికీ సరిపోయేలా ఏం వంట చేస్తావు?
సోము కొద్దిసేపు ఆలోచించి, ఇప్పుడు అన్ని పక్షుల్లో ఉన్న బాధ పోగొట్టాలనుకుంటే మనం మంచిగా అందరికీ బిర్యానీ చేసి పెడదాం అంది సోము పిచ్చుక. ఆ మాటలు విన్న చిన్న చిన్న పిల్ల పక్షులన్నీ, అవును, మాకు బిర్యానీ కావాలి, మాకు బిర్యానీనే కావాలి అని అల్లరి చేస్తూ ఉన్నారు. అది చూసి కాకి నవ్వుతూ సోము పిచ్చుకతో,
ఇక చెప్పేదేముంది, అందరికీ ఇష్టమైన బిర్యానీయే చెయ్యి సోము.
ఆ మాటలకి నవ్వుతూ సోము పిచ్చుక అంత పెద్ద కుండలో బిర్యానీ చేయటం మొదలెట్టింది. అన్ని పక్షులు వాళ్ల దగ్గర ఉన్న వంట సరుకులన్నీ సోము పిచ్చుకకి ఇస్తున్నాయి. ఆ వస్తువులన్నీ పెద్ద కుండలో వేసి బిర్యానీ చేస్తూ ఉంటే ఆ వాసనకి పక్షులన్నీ వరద గురించి మరిచిపోయి విహారయాత్రకొచ్చినట్టుగా సంతోషంగా ఉన్నాయి. కొద్దిసేపటికి సోము పిచ్చుక కుండలో చక్కటి బిర్యానీ చేసి అందరికీ వడ్డించింది. పక్షులన్నీ ఎంతో సంతోషంగా ఆ 2 రోజులు సోము కుండలో చేసిన బిర్యానీ తింటూ ఉన్నాయి. తర్వాత వర్షాలు తగ్గడంతో పక్షులన్నీ తిరిగి ఇంటికి వెళ్ళిపోయాయి.
లక్ష్మి అనే ఆవు గర్భవతిగా ఉండగా ఆ అడవిలో చిన్న కరువొస్తుంది.
ఈ అడవిలో వర్షాలు లేక చెట్లన్నీ ఎండిపోయాయి. చెరువుల్లో కుంటల్లో నీళ్లు కూడా లేకుండా అయిపోయాయి. ఇప్పుడు నేనేం తినాలి, ఏం తాగాలి? పైగా ఈ అడవిలో క్రూర మృగాల సంఖ్య మరీ ఎక్కువ. ఒకప్పుడంటే నేనెలాగోలా పరిగెత్తి వాటి నుండి నా ప్రాణాల్ని కాపాడుకునేదాన్ని. కానీ ఇప్పుడు నేను గర్భవతిని. ఒకప్పటిలాగా నేను పరుగెత్తలేను
అని అనుకుంటూ ఉంది లక్ష్మీ ఆవు. అలా కొన్ని రోజులు ఆ అడవిలో చాలా కష్టంగా గడిచింది ఆ ఆవుకి. ఇక ఒకరోజు ఆ ఆవు ఒక నిర్ణయానికొచ్చింది.
అమ్మో, నేనింకా ఈ అడవిలో అస్సలుండలేను. ఈ అడవికి దగ్గరలో ఇంకో అడవుంది. ఆ అడవిలో ఎటువంటి కరువు గాని ఎలాంటి క్రూరమృగాలు గాని ఉండవని అందరూ చెప్తుంటారు. నేను నా బిడ్డని కనే వరకు ఆ అడవిలోనే ఉంటాను
అనుకుని లక్ష్మీ ఆవు పక్క అడవిలోకి వెళ్ళిపోయింది. ఆ అడవిలో అన్ని పక్షులు మాత్రమే ఉంటాయి. లక్ష్మి ఆ అడవిలోకి వెళ్ళగా తనకి ఒక పావురం ఎదురుపడింది.
మిత్రమా, ఆగు! ఎవరు నీవు? నీలా నాలుగు కాళ్లతో ఉన్నవాళ్లని మేమెప్పుడూ కూడా చూడలేదు. నీకు కనీసం రెక్కలు కూడా లేవు. రెక్కలు లేనిదే నువ్వెలా ఎగరగలవు
అంటూ చాలా ఆశ్చర్యంగా అడిగింది పావురం. అప్పుడా లక్ష్మీ ఆవు నవ్వుతూ,
మిత్రమా, నేను లక్ష్మి అనే పేరుగల ఒక ఆవును. నేను జంతుజాతికి చెందిన దానిని. నేను మీలా ఆకాశంలో పైకెగరలేను. కానీ నేను నా నాలుగు కాళ్లతో నడవగలను
అంటూ చెప్పింది ఆవు. మొదటిసారి ఇలాంటి జంతువుని చూసిన పావురానికి లక్ష్మితో స్నేహం చేయాలనిపించింది.
అయితే నువ్వు మాలాగా పక్షివి కాదన్నమాట. సరే మరి, ఇంతకీ ఇక్కడికి ఎందుకొచ్చావు
అని అడగ్గా ఆ లక్ష్మీ ఆవు తన అడవిలో ఉన్న కరువు గురించి, క్రూర మృగాల గురించి చెప్పింది.
మా అడవిలో ఏ క్రూరమృగం కంట్లో పడినా అది నన్ను చంపి తినేస్తుంది. పైగా నేనిప్పుడు గర్భంతో ఉన్నాను
అని చెప్పగా పావురానికి ఆవు మాటలు అర్థం కాలేదు.
మిత్రమా, నాకు నీ మాటలు అర్థం కాలేదు. గర్భమంటే ఏంటి? ఓ, నీకిది కూడా తెలీదా? గర్భమంటే నా కడుపులో ఇప్పుడు నా బిడ్డ ఉంది. కొన్ని నెలల తరువాత నేను నా బిడ్డకి జన్మనిస్తాను. ఓ, ఇప్పుడు అర్థమైంది మిత్రమా. మేము గుడ్లు పెట్టి కొన్ని రోజులకి పిల్లల్ని కంటే, మీరు మాత్రం గుడ్లను కాకుండా నేరుగా పిల్లల్ని కంటారన్నమాట. భలే విచిత్రంగా ఉందే. సరే మిత్రమా, మనం మళ్ళీ కలుద్దాం
అని చెప్పి పావురం వెళ్ళిపోతుండగా లక్ష్మీ ఆవు ఒక్కసారిగా ఉలిక్కిపడి,
అదేంటి పావురమా, ఇప్పుడే మిత్రమా అని పిలిచి అప్పుడే నన్ను విడిచి వెళ్ళిపోతున్నావు? నాకంటూ ఈ అడవిలో ఎవరున్నారు? నేను బ్రతకడానికి ఈ అడవికొచ్చాను. నాకిక్కడ ఎవ్వరూ తెలీదు. ఇప్పుడు నువ్వు తప్ప. నేను నా బిడ్డని కనే వరకు నాకు ఆశ్రయం ఇవ్వవా
అని అడిగింది లక్ష్మీ ఆవు. అప్పుడు పావురం కొద్దిసేపు ఆలోచించి, మిత్రమా, నువ్వు అధైర్యపడకు, నీకు నేనున్నాను కదా. పద, నీకు నువ్వుండే చోటు చూపిస్తాను అంటూ పావురం ఆ ఆవు మోపురం మీద కూర్చొని తననొక పెద్ద మర్రి చెట్టు దగ్గరికి తీసుకెళ్ళింది. మిత్రమా, ఇదిగో ఇదే నువ్వుండబోయే చోటు. ఇక్కడ నువ్వు ఎన్ని రోజులైనా కూడా ఉండొచ్చు.
నీకెలా ధన్యవాదాలు చెప్పుకోవాలో తెలియటం లేదు మిత్రమా. నీకు నేను నా బిడ్డ రుణపడి ఉంటాం.
అయ్యయ్యో, అంత పెద్ద మాటలొద్దు మిత్రమా. ఎక్కడో అడవి నుండి నీ బిడ్డ కోసం ఇంత దూరం వచ్చావు. నీకు ఈ మాత్రం సాయం చేయలేనా చెప్పు అని చెప్తూ ఉండగా అప్పుడే అక్కడికొక కాకి వచ్చింది.
ఏంటి పావురమా, ఎవరినో తీసుకొనొచ్చినట్టుగా ఉన్నావు? ఎవరిది? ఇలాంటి వాళ్ళని నేనెప్పుడూ కూడా ఇక్కడ చూడనేలేదు.
కాకి, ఇదిగో తన పేరు లక్ష్మి అంట, తను కావు అంటూ జరిగిన విషయమంతా చక్కగా వివరించి చెప్పింది. అప్పుడు కాకి,
అంతా బాగానే ఉంది గాని నువ్వెందుకు తనని నా గూడు ఉండే చెట్టు దగ్గరికి తీసుకొచ్చావు? నాకీ ఆవుని చూస్తే ఏదో సందేహంగా ఉంది. నేను లేని సమయం చూసి నా గుడ్లని తినేస్తే ఎలా?
అయ్యయ్యో, నేనలాంటి దాన్ని కాదు కాకి. నేను ఫలాలను గడ్డిని తిని బ్రతికేదాన్ని. అయినా నేను కూడా తల్లిని కాబోతున్నాను. ఒక తల్లి బాధ నాకు తెలీదా చెప్పు?
లేదు, నాకు నీ మీద నమ్మకం లేదు. పావురమా, వెంటనే తననిక్కడి నుండి తీసుకెళ్ళు. లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు
అంటూ కోపంతో రెచ్చిపోతుంది కాకి. అప్పుడు పావురం, కాకి, కొంచెం ఓపిక చేసుకొని నేను చెప్పేది విను. ఇదిగో నీ గూడు ఉన్న ఈ చెట్టు దగ్గరే నీటి కొలను ఉంది కదా, ఇక్కడ తనుంటే ఆ నీటికి దగ్గరగా ఉంటుంది కదా అని ఇక్కడుండమని చెప్పాను. ఇంకెక్కడున్నా కూడా ఆవు ఇబ్బంది పడాల్సి ఉంటుంది.
అలా అని తననిక్కడ పెట్టుకొని నన్నిబ్బంది పడమంటావా?
ఇదిగో కాకి, నిన్ను బ్రతిమాలుతూ ఉంటే నువ్వు మరీ మీదకెళ్తున్నావు. ఈ ఆవు ఇక్కడే ఉంటుంది. నువ్వు కాదు అంటే పై పక్షులతో మాట్లాడి నీ గూడిక్కడ లేకుండా చేస్తాను అని కాకికి భయం చెప్పగా అప్పుడు కాకి ఒప్పుకుంది. తరువాత పావురం ఆ ఆవుకి మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. కాకి ఆవుని చూసి తన మనసులో,
వచ్చి కొద్దిసేపు కూడా కాలేదు, నువ్వప్పుడే నా గూడుకెసరు పెట్టావు. నువ్వెలా ఇక్కడుంటావో నేను చూస్తాను
అని మనసులో ఆవు మీద కక్ష పెట్టుకుంది కాకి. ఆ రోజు రాత్రి ఆవు పడుకోగా కాకి నిరంతరం కావు కావు అని అరుస్తూనే ఉంది.
కాకి, కొద్దిసేపైనా కూడా నువ్వరవకుండా ఉండలేవా? నేను గర్భంతో ఉన్నాను, నాకు నిద్ర చాలా అవసరం. ఇది నా చెట్టు, నా గూడు. నేనెప్పుడూ ఇలానే అరుస్తాను. నువ్వుంటే ఉండు, లేకుంటే వెళ్ళిపో
అని చెప్పి మళ్ళీ అరవటం మొదలెట్టింది. ఇక చేసేదేం లేక పాపం ఆవు నిద్రపోవడానికి చాలా శ్రమించింది. మరుసటి రోజు పావురం కొన్ని పండ్లు తీసుకొచ్చి, మిత్రమా, ఇదిగో నీకోసమే కొన్ని పండ్లని తీసుకొచ్చాను. ఇవి తింటే పుట్టబోయే నీ బిడ్డ చాలా అందంగా ఆరోగ్యవంతంగా పుడతాడు.
పావురమా, నీకెందుకంత శ్రమ?
ఇందులో శ్రమేముంది మిత్రమా, నువ్విక్కడికి అతిథిగా వచ్చావు. నిన్ను బాగా చూసుకోవటం మా బాధ్యత. సరే, ఇవి తిను, నేను మళ్ళీ నీ దగ్గరికి సాయంత్రం వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఆవు పావురం తెచ్చిన ఆ పండ్లను తిందామని తినేలోపు కాకి ఆ పళ్లను నోటకరుచుకొని వెళ్లి తన గూటిలో పెట్టుకుంది.
ఏంటి ఆవు, నీకు పండ్లు కావాలా? ఏది, ఇప్పుడు పైకొచ్చి నీ పండ్లు తీసుకో, రా ఎగురు
అంటూ కాకి ఆవుని ఎగతాళి చేస్తుంది. పాపం ఆవు మాత్రం ఏమీ అనకుండా వెళ్ళి చెట్ల ఆకులు తింటూ ఉంది. అప్పుడు కాకి ఆవు మీద కూర్చుని తన ముక్కుతో పొడుస్తూ ఉంది. ఆవుకి బాగా నొప్పి పుట్టి బాధగా అరుస్తుంది.
కాకి, అలా పొడవకు, నొప్పిగా ఉంది. నువ్వలా పొడిస్తే నా బిడ్డకి కూడా ప్రమాదం
అని కాకిని వేడుకుంది ఆవు. అలా కాకి ఆవుని హింసిస్తూ ఉంది. కాని ఆవు మాత్రం కాకి పట్ల జాలిగానే ఉంటూ ఉంది. ఒకరోజు కాకి అడవిలో తిరగడానికని వెళ్లి సాయంత్రానికొచ్చింది. రావడంతోనే ఆవు దగ్గరికి వెళ్లి దానిమీద కూర్చొని దాన్ని పొడుస్తూ ఉంది. అప్పుడు కాకి ఆవుని చూడగా ఆవు నోరు మొత్తం రక్తంతో ఉంది. అది చూసి కాకి గుండె పగిలిపోయింది.
అమ్మో అమ్మో, ఈ ఆవు నా గుడ్లని తినేసింది. నేనప్పటికే చెప్తున్నా వినలేదా పావురం? ఇప్పుడు ఇది నా పిల్లల్ని పొట్టన పెట్టుకుంది. ఈ ఆవును ఇప్పుడు నేను చంపకుండా వదిలిపెట్టను. ముందా పావురం ఎక్కడా
అని అనుకుంటూ కాకి పావురం దగ్గరికి వెళ్లి జరిగిన విషయమంతా చెప్పింది.
పావురమా, అంతా నీ వల్లే, నీ వల్లే నా పిల్లలు చనిపోయారు. నేను ఆవును చంపక వదిలిపెట్టను
అంటూ కోపంతో రగిలిపోతూ ఉంది కాకి. అప్పుడు పావురం, మిత్రమా, ఆవేశపడకు. ఆ ఆవు అలా చేసుండదు. నాకు ఆ ఆవు గురించి బాగా తెలుసు. పద, నువ్వు చెప్పింది నిజమే అయితే నువ్వు ఆ ఆవుని చంపినా నేనేమీ అనను అంటూ చెప్పింది. అలా వాళ్ళిద్దరూ కలిసి ఆవు దగ్గరికి వెళ్ళగా ఆ ఆవు మూతికి అంతా రక్తముంది. కాని ఆవు స్పృహ తప్పి పడిపోయింది. మిత్రమా, ఆవెందుకు స్పృహ తప్పింది?
ఏమో, నాకేం తెలుసు. నా పిల్లల్ని చంపి ఏవో నాటకాలాడుతుంది.
పద, ముందు నీ గుడ్లని చూద్దాం అని చెప్పి రెండు పక్షులు కాకిగూడు దగ్గరికి వెళ్లి చూడగా కాకిగుడ్లు సురక్షితంగా వాటికేం కాకుండా ఉన్నాయి. వాటిని చూసి పావురం, అదేంటి మిత్రమా, నీ గుడ్లను ఆవు తినేసిందన్నావు? ఇక్కడ చూస్తే నీ గుడ్లు బానే ఉన్నాయి.
పావురమా, ఆవు మూతికి రక్తముంటే ఆవు నా గుడ్లని తినేసిందనుకున్నాను
అంటూ చెప్పింది. అప్పుడే వాటికి ఆ చెట్టు మొదల్లో ఒక పెద్ద పాము చనిపోయి కనిపించింది. అది చూడగానే పావురానికి అంతా అర్థమైంది. కాకి, నువ్వా ఆవు పట్ల ఎంతో పొరపాటు పడ్డావు. ఆ ఆవు నీ పిల్లల్ని ఇదిగో ఈ పాము నుండి కాపాడడం కోసం తన ప్రాణాలకి తెగించి మరీ కొట్లాడి పాముని చంపి నీ గుడ్లని కాపాడింది.
అంటే ఈ ఆవు నా పిల్లల్ని కాపాడడానికి తన ప్రాణాల్ని పణంగా పెట్టిందా? నా పిల్లల్ని కాపాడిన ఈ ఆవు చనిపోవడానికి వీల్లేదు
అంటూ అడవిలోకి వెళ్ళి పాము విరుగుగల ఆకులను తెచ్చి వాటి రసాన్ని ఆవు నోట్లో పోసింది. కొద్దిసేపటికి ఆవు ప్రాణాలతో బయటపడింది. అప్పుడు ఆవు జరిగిన విషయమంతా చెప్పడంతో,
నన్ను క్షమించు లక్ష్మి, నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నా పిల్లల్ని కాపాడిన నీకు నీ బిడ్డ జన్మించే వరకు నేను జాగ్రత్తగా నిన్ను చూసుకుంటాను
అంటూ చెప్పింది. ఇక ఆ రోజు నుండి ఆ కాకి గర్భవతి అయిన ఆవుని హింసించటం ఆపేసి జాగ్రత్తగా చూసుకుంటుంది.